నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. విదేశాల్లో ఎంబీబీఎస్ చదవాలనుకుంటున్నారా? విదేశాల్లో ముఖ్యంగా ఏ యూనివర్సిటీలు ఎంబీబీఎస్కు అత్యంత అనుకూలంగా ఉన్నాయి? అక్కడ వెళ్ళినటువంటి విద్యార్థులు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఫీజు స్ట్రక్చర్కు సంబంధించి చాలా వరకు డౌట్స్ చాలామంది పేరెంట్స్లో ఉన్నాయి. ఆ ఫీజుల గురించి ఏ విధంగా ఉంది, అక్కడ ఏ దేశంలో అయితే ఎంబీబీఎస్ చదవాలనుకుంటున్నామో అక్కడ అనువైన వాతావరణం ఉందా, ఎక్కడైతే మనకి బెటర్గా ఉంటుంది, వీటన్నిటికి సంబంధించి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. ఎందుకంటే Mpr Global Education consultancy అనేది మన విద్యార్థుల్ని చాలామందిని విదేశాలకు పంపించారు. అక్కడ బెటర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందిస్తూ ఉన్నారు. ఏ యూనివర్సిటీలో బాగా అక్కడ ఎడ్యుకేషన్ వాళ్ళకి అందుతుంది, ఈ డీటెయిల్స్ అందించడానికి Mpr Global Education Consultancy MD doctor Pradeep Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అలాగే వీరు పంపించినటువంటి ఒక విద్యార్థి అక్కడ ఎంబీబీఎస్ చేస్తూ ఉన్నారు. ఆ స్టూడెంట్ కూడా ఇక్లకు మన స్టూడియోలో ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. ఎస్ ప్రదీప్ రెడ్డి గారు, చాలామంది స్టూడెంట్స్ మీరు పంపించారు ఎంబీబీఎస్ చదివించడానికి. ముఖ్యంగా మీరు ఏ ఏ దేశాలకు పంపిస్తున్నారు, ఏ ఏ యూనివర్సిటీస్ అక్కడ బాగున్నాయి?
నమస్తే అండి. మేము ఫస్ట్ డాక్టర్ చేయాలనుకున్న వాళ్ళకి ఎంబీబీఎస్కి యూరోపియన్ కంట్రీస్, ఏషియన్ కంట్రీస్ పంపిస్తాము. దీంట్లో ముఖ్యంగా Serbia and Georgia and Bosnia లాంటి యూరోపియన్ దేశాల్లోకి, రొమేనియా లాంటి దేశాలకి, ప్లస్ ఏషియాకి వచ్చేస్తే కజకస్తాన్, కిర్గిస్తాన్, రష్యా, తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్ లాంటి దేశాలకు పంపిస్తాము.
ఓకే.
సో ఇక్కడ ముఖ్యంగా మేము ఇక్కడికి ఎంబీబీఎస్ పంపించడానికి రీజన్స్ ఏంటంటే, ఒకటి యూరోపియన్ యూనివర్సిటీస్ అండ్ మనం పంపించేది ఎస్పెషల్లీ సెర్బియా, రష్యా, జార్జియా ఏవైతే ఉన్నాయో ఇక్కడంతా కూడా మనకి ఎక్స్క్లూజివ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ కాలేజెస్ కంప్లీట్గా గవర్నమెంట్ కాలేజెస్కి మనం పంపిస్తాం. మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉన్న కాలేజెస్కి మనం పంపిస్తాం. ఈ యూరోపియన్ ఎడ్యుకేషన్ అయితే కంప్లీట్గా ఈసీటీఎస్ సిస్టమ్ ఫాలో అవుతుంది. బొలోగ్నా ప్రాసెస్ ఫాలో అవుతారు వాళ్ళు. ఈ సిస్టమ్ 41 కంట్రీస్ ఫాలో అవుతుంటారు. ఇవి హై స్టాండర్డ్స్ ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఈ కంట్రీస్లో చదవడం వల్ల ఎంబీబీఎస్ మీ ఒక డిగ్రీ ఎక్కడ ఏ దేశంకి వెళ్ళినా వ్యాలిడ్ అవుతుంది. ఈజీగా మీరు పీజీ చేసుకోవడం కానీ మీరు అక్కడ సెటిల్ అవ్వడానికి కానీ ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఈ ఫస్ట్ ముఖ్యమైన ప్రాధాన్యత అందుకు యూరోప్ ఇస్తాము.
ఓకే.
సెకండ్ రష్యాకి ఇస్తాము. ఎందుకంటే రష్యా కూడా రీసెర్చ్ వైజ్ కానీ కాలేజ్ వైజ్ కానీ గవర్నమెంట్ కాలేజ్ పెద్ద దేశము. ఇక్కడ మనం ఎంబీబీఎస్కి రష్యా కూడా ప్రాధాన్యత ఇస్తాము.
ఓకే.
ఇంకా కజకస్తాన్, కిర్గిస్తాన్ అనేది వచ్చేసే వరకు ఇక్కడ ఎందుకు కాంట్రాక్ట్ తీసుకున్నాం, ఎందుకు ఎక్స్క్లూజివ్ అయ్యామంటే, మనం వద్దన్నా కూడా మార్కెట్లో ఆల్రెడీ పాపం పేరెంట్స్ తప్పుదో పంపి పెట్టి 5 సంవత్సరాలు ఉన్న కోర్స్కే చేయాలి అనేది, తక్కువ డ్యూరేషన్లో అయిపోతుందని ఇట్లాంటివన్నీ క్రియేట్ చేసి ఆ దేశాలకు పంపించడం జరిగింది కొన్ని ఏళ్ళ నుండి.
ఓకే.
చాలా వరకు అక్కడ ఈసీఎఫ్ఎంజీ రికగ్నేషన్ లేకుండా కూడా పంపించిన కన్సల్టెంట్స్ ఉన్నారు.
ఓకే.
సో అందులో కూడా మనం the best colleges చూస్ చేసుకొని ECFMG recognition, WHO recognition, NMC recognition ఉన్న కాలేజెస్ని సెలెక్ట్ చేసుకొని ఇండియన్స్కి మంచి స్టాండర్డ్స్, మన లాంటి <clears throat> teaching కానీ లైఫ్ స్టైల్ ఉండే హాస్టల్స్ కానివ్వండి, అలాంటి ఫెసిలిటీస్ ఉన్న యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేస్తాం.
ఓకే. ఎక్కువగా మీరు యూరోప్కి ప్రాధాన్యత ఇస్తారు, ఎక్కువగా మీరు సజెస్ట్ చేస్తారు అంటున్నారు కదా. సో యూరోప్లో ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ అక్కడ ఎంబీబీఎస్?
యూరోప్లో 6 ఇయర్స్ ఉంటుందండి.
Okay.
6 years education is minimum అండి ఎంబీబీఎస్కి చెప్పాలంటే. సో ఇండియాలో 4, 5.5 ఇయర్స్లో అయిపోతుంది కదా, మాకు కూడా 5 ఇయర్స్లో అయిపోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ పేరెంట్స్ ఆలోచిస్తారు. ఆ ఒక 2-3 లక్షల గురించి ఆలోచిస్తారు తప్ప అక్కడ ఎడ్యుకేషన్ మరి ఎందుకు 6 సంవత్సరాలు ఉంది, ఇక్కడ 5 సంవత్సరాలు ఉంది, దానివల్ల 1 ఇయర్ వల్ల డ్యూరేషన్ వల్ల డిఫరెన్స్ ఏంటి, దీనికి అక్రిడియేషన్స్ దాని అక్రిడియేషన్స్ ఏంటి, ఇక్కడ ఉండే డిగ్రీ ట్రాన్స్క్రిప్ట్ ఎలా వస్తుంది, అక్కడ ఉండే డిగ్రీ ట్రాన్స్క్రిప్ట్ ఎలా వస్తుంది, అసలు ఈసీటీఎస్ సిస్టమ్ అంటే ఏంటి, 360 క్రెడిట్స్ అంటే ఏంటి, ఎన్ని అవర్స్ ఎందుకు చదవాలి యూరోపియన్ కరికులం ప్రకారం, దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి, ఈ 5 ఏళ్ళు చదవడం వల్ల అసలు ఇక్కడ లాభం నష్టం ఏంటి అనేది తెలుసుకోవడం కోసం నేను చాలాసార్లు ప్రయత్నించాను మార్కెట్లో ప్రతి ఒక్క పేరెంట్కి రీచ్ అవ్వాలని.
ఓకే. ఓకే.
కానీ అది రీచ్ అవ్వనప్పటికీ ఈరోజు మన గవర్నమెంటే ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చేసింది, మినిమం 54 months of education లేని country degree is not valid in India అని చెప్పేసింది.
ఓకే.
అలాంటి సందర్భంలోనే ఇప్పుడు ఒక ఫిలిప్పైన్స్ కానివ్వండి, చైనా కానివ్వండి, సెంట్రల్ అమెరికా కానివ్వండి, ఇవన్నీ బ్యాన్ అయినాయి. సో ఈ పేద దేశాలు ఏదైతే కజకస్తాన్, కిర్గిస్తాన్, తజికిస్తాన్ లాంటి ఉజ్బెకిస్తాన్ లాంటి దేశాలు ఉన్నాయో వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు మెయిన్ వాళ్ళకున్న ఎకనామీ ఇన్కంలో education is the first place అండి. సో ఈ దేశాలు ఇమ్మీడియట్గా వాళ్ళు అనుకూలంగా మార్చుకొని ఇండియన్ నామ్స్ ప్రకారంగా చేంజ్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
కానీ ఫిలిపైన్స్, చైనాకు వచ్చేసే వరకు ఫిలిపైన్స్ కొంచెం అమెరికా కంట్రోల్లో ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం వాళ్ళు చేంజ్ చేసుకోలేని పరిస్థితి, వాళ్ళ చేతిలో ఉండదు వాళ్ళది.
ఓకే. సార్, ఇక్కడి నుంచి మీరు స్టూడెంట్స్ని పంపిస్తారు కదా, ముందుగా ఎలిజిబిలిటీ టెస్ట్ అలాంటిది ఏమైనా ఉంటుందా మన స్టూడెంట్స్కి అక్కడికి వెళ్ళే జాయిన్ అయ్యే వాళ్ళకి?
నీట్ చదివే స్టూడెంట్స్కి నీట్ ఎలిజిబిలిటీ ఉండాలి. నీట్ ఎలిజిబిలిటీ ఉన్న స్టూడెంట్స్కి నీట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళే ఎంబీబీఎస్ చేయాలి అనేది ఫస్ట్ థింగ్ అండి. సో నీట్ ఎలిజిబిలిటీ కాకపోతే ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ ఎంబీబీఎస్ చేయకూడదు అనేది ఒక రూల్ ఉంది.
ఓకే.
కానీ యూకేలో ఎంబీబీఎస్, ఇక్కడ ఎంబీబీఎస్ చేసి యూకేకి వెళ్ళి ఇక్కడ ప్లాబ్ రాసుకున్నా కూడా ఇక అక్కడ ఎన్ఎంసీ, జిఎంసీ రిజిస్ట్రేషన్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినాక you can work as a doctor, అదొక అవకాశం ఉంది. సో ఇది చాలా తక్కువ మంది చూస్ చేసుకుంటారు ఇలాంటి ఆప్షన్. బట్ ఎంబీబీఎస్ అనే వరకు క్వాలిఫై అవుతే బెస్ట్ ఇండియాలో ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే.
స్టూడెంట్ ఇక్లాక్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఇక్లాక్, మీరు అబ్రాడ్లో చదవాలని ఎందుకు డెసిషన్ తీసుకున్నారు?
Because the education there is affordable and the quality, education quality is very high. Like according to like private colleges, comparatively to private colleges in India, the government colleges there are better.
Suppose the university I'm looking for is the Ivanova State Medical Academy.
Okay.
Is a very nice government medical university, and it is mostly better than the private colleges in India.
Which country you choose?
I chose Russia.
Russia. Why?
The Russian education is like really affordable. According to India, like we have to pay crores of rupees here to study, and comparatively, it is very cheaper there, and the education quality is really high.
Okay.
Plus, they have more clinical exposure there, according to India. But we have to study for 6 years because of the clinical exposure. Like the syllabus is the same, 19 subjects there, 19 subjects here.
Okay. Okay.
But the clinical exposure is the main thing. Like you get to you get a nice good exposure there. So I chose Russia.
So Mpr Global Education, so consultancy through మీరు వెళ్ళారు, ఇప్పుడు సార్ త్రూగానే మీరు వెళ్ళారు, ప్రదీప్ రెడ్డి గారు త్రూ. సో అంటే ఎట్లా ఎంటైర్ ప్రాసెస్ అంతా బాగా జరిగిందా మీకు?
Pradeep sir, like he's A1 since day one. He helped me from day one till date, till I reach Russia.
Okay.
Like he has a team there who will receive me, plus a team there who will take care of me.
okay.
Plus, sir is available anytime if I call him, if I text him with any queries or any problem. He's always available there. Plus, he provided me with books, a lab coat, and everything that is required. Plus, hostel facilities, Indian food, and everything. Like there was no problem. Everything was buttery smooth, and sir is always there with me.
ఎన్ని రోజులు అవుతుంది అక్కడికి వెళ్ళి, రష్యాకి వెళ్ళి?
1 year.
1 year completed.
Yes.
Sir Pradeep Reddy గారు, ఎక్కడి నుంచి స్టూడెంట్స్ పంపిస్తున్నారు, అక్కడ స్పెషల్ టీమ్స్ కూడా ఉన్నాయి మీ కన్సల్టెన్సీ నుంచి అని చెప్తున్నారు. సో ఎక్కడెక్కడ ఏ యూనివర్సిటీస్ దగ్గర మీ కన్సల్టెన్సీ టీమ్స్ వర్క్ చేస్తున్నాయి?
ఇప్పుడు నా టీమ్స్ వచ్చేసండి especially Serbia, Georgia, Russia, Kazakhstan, Tajikistan, Uzbekistan, Kyrgyzstan.
అన్ని చోట్ల ఉన్నాయి.
అండ్ దీంతో పాటు we are doing medical tourism కూడా. అండ్ ఇక్కడ నుండి డాక్టర్స్ అక్కడికి వెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ చేయడం, అక్కడ డాక్టర్స్ ఇక్కడ రావడం, ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ అక్కడ వెళ్ళిన చదువు వచ్చిన వాళ్ళు మన హాస్పిటల్లో ప్రాక్టీస్ చేయడం, అండ్ మన స్టూడెంట్స్ అక్కడే హాలిడేస్లో ఉండి ప్రాక్టికల్స్ చేయడం లాంటివి కూడా చేస్తున్నాము. అండ్ అది కాకుండా we are sending to next, we are planning for UK, US కూడా. యూఎస్ పంపించాం, యూకే పంపించాం, కాకపోతే ఎక్స్పెన్సివ్ అక్కడ. సో అక్కడ కూడా ఎట్లా వర్కౌట్ చేయాలి, అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎలా చేయాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. అది కాకుండా ఇటలీ, స్పెయిన్ ఇవి కూడా we are looking into that. But ఏంటంటే కొంచెం ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కొంచెం టఫ్ ఉంటాయి అవి. అండ్ దానికి ముందే ప్రీ ప్లాన్డ్గా ఉండాలి స్టూడెంట్స్, బై ఫ్రమ్ జనవరి నుండే అవ్వాలి. కానీ మోస్ట్లీ మన స్టూడెంట్స్ ఏంటంటే నీట్ అయ్యే వరకు ఏం డిసైడ్ అవ్వరు కాబట్టి అప్పటికప్పుడు వాళ్ళ ఎగ్జామ్స్ ఇవ్వడం కానీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మనకి నీట్ అనేది ఒక డిస్ప్యూట్, ఒక శనీశ్వరుడు లాగా ఏదో ఒక నష్టం విద్యార్థులకు జరుగుతూనే ఉంది.
ఇప్పుడు ఇక్కడ నీట్ కూడా కొంచెం డిస్ప్యూట్లో ఉంది.
సో ఈ విధమైన
ఇప్పుడు మీ మీద ఏదైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారా?
నా కన్సల్టెన్సీ గత 7 ఏళ్ల నుండి ఎఫెక్ట్ అవుతూనే ఉందండి. బట్ నేను దాన్ని ధైర్యంగా like I took initiative and నేను పోరాడుతున్నా వీటికి అన్నిటికీ అగేనెస్ట్. ఎందుకంటే 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, ఒక సంవత్సరం ఒక దేశంలో యుద్ధం అయింది యుక్రెయిన్లో, అక్కడ మాకు 1500 మంది విద్యార్థులు ఉన్నారు. అక్కడ ఒక దిక్కు యుద్ధం అయింది, 2 ఏళ్ళు అక్కడ నష్టపోయాం.
ఆ యుద్ధం టైంలో ఎట్లా మీ టీమ్స్ ఎట్లా వర్క్ చేసాయి సార్ స్టూడెంట్స్కి?
యుద్ధం టైంలో అండి ఫస్ట్ ఎవాక్యుయేట్ అయిన స్టూడెంట్ నా వాళ్ళే. ఎందుకంటే నేను ఎప్పుడు చూస్ చేసుకున్నా కూడా యూరోపియన్లో చూస్ చేసుకుంటా. యుద్ధం అనేది ఇప్పుడు ఇండియా కూడా యుద్ధం వచ్చండి, చైనా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ఎవరం ప్రిడిక్ట్ చేయలేము how the political things are going అనేది మనకు కూడా తెలియదు.
ఎస్ ఎస్ ఎప్పుడు ఏం జరుగుతుందో. ఎస్,
నేను ఇప్పుడు మీ సెంట్రల్ మినిస్టర్ లెవెల్లో ఉంటే నేను ఇంకా బాగా చెప్పేవాడినేమో, but I'm not that, I'm a doctor. So ఈ ఒక థింగ్స్ అనేవి it's completely country country related, అది ఎవరని చెప్తున్నాం. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, కోవిడ్ వల్ల ఇప్పుడు ఒక చైనా వల్ల మనకి ఇది వచ్చింది అని మనం ఏం చేయగలిగామా? దాన్ని ఏం చేయలేము. సో <clears throat> ఎప్పుడు ఏది వస్తుందో మనం ఏం చేయలేము, we have to face అంతే.
అవును.
సో ఈ విధంగా నా స్టూడెంట్స్ అయితే ఎటువంటి నష్టం అయితే ఎవరు నష్టపోలేదు.
Okay
and to be Frank చెప్పాలంటే ఇప్పుడు ఇంకా 700 మంది విద్యార్థులు ఉజ్గోరద్ నేషనల్ యూనివర్సిటీలో యుక్రెయిన్లో చదువుతున్నారు.
ఓకే
వాళ్ళందరూ ఇప్పుడు హ్యాపీగా, అంటే యుద్ధం అవుతుంది అని మీరు అనుకుంటే ఇది యుద్ధం జోన్ కాదు, completely it's very peaceful.
Okay
Carpathian మౌంటైన్స్లో ఉంటుంది. It's completely 3 countries border ఉంటుంది. జూబ్లీహిల్స్లో ఆఫీస్ కాలేజ్ ఉందనుకోండి, అమీర్పేట్లో ఒక బార్డర్ ఉంటుంది, ఎల్బీనగర్లో ఒక బార్డర్ ఉంటుంది, మన శంషాబాద్లో ఇంకో బార్డర్ ఉంటాయి. 3 కంట్రీస్ బార్డర్స్ ఉన్న జోన్ అనమాట అది. ఇంత డిస్టెన్స్లో which is nearest college country అంటే స్లోవాకియా వచ్చి 2 కిలోమీటర్స్ మన కాలేజ్ నుండి, హంగేరీ చోప్ వచ్చేసి 20 కిలోమీటర్స్ and Poland వచ్చి 30 కిలోమీటర్స్.
ఓకే okay
ఈ మూడు కంట్రీ ఈ జోన్లోకి వార్ కాదు కదా, ఏది రాలేదు. ఎందుకంటే ఒకవేళ రష్యా మిసైల్ వచ్చి పడ్డది అనుకో, పొరపాటున యూరోప్లో పడుతుంది, వరల్డ్ వార్ 3 ఇంకా. సో అసలు వెస్ట్ ఓన్లీ ఈస్ట్ పార్ట్లోనే యుద్ధం జరుగుతుంది రష్యా, వెస్ట్ పార్ట్లో ఏం లేదు.
ఓకే
వెస్ట్ పార్ట్లో ఉన్న స్టేట్స్ అన్నీ కూడా సేఫ్గానే ఉన్నాయి.
ఓకే
సో ఇక్కడికి వెళ్ళే విద్యార్థులకి వాళ్ళు మేము చెప్పాం ఇట్లా మీకు వార్ అయినప్పుడు మేము ఫస్ట్ మన స్టూడెంట్స్ని ఎవాక్యుయేట్ చేసి ఇండియాకి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళందరినీ కూడా జార్జియాకి మళ్ళీ సెర్బియాకి వాళ్ళకి నచ్చిన దేశాలకు పంపించి మంచి కాలేజెస్ వాళ్ళకి ముందే మేము వర్క్, ఎందుకంటే మేము ముందు నుండి ఈ దేశాలకు పనిచేస్తున్నాం కాబట్టి ఇందులో, ఎందుకంటే స్టూడెంట్ ఆప్షన్ ఇప్పుడు నేను రష్యా అని ఎంత చెప్పినా కూడా అతనికి సెర్బియానే పోవాలని ఉంటుంది, కొంతమంది ఎంత చెప్పినా జార్జియా వెళ్ళాలనుకుంటారు.
ఓకే.
సో
సో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పోతూ ఉంటారు.
వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పోతారు. అలా యుక్రెయిన్కి వెళ్ళిన విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు. సో అలాంటి విద్యార్థులందరికీ మళ్ళీ అదే లైఫ్ స్టైల్ కావాలి, అదే ఎన్విరాన్మెంట్, అదే ఎడ్యుకేషన్ సిస్టమ్ ECTS కావాలి అనుకున్న వాళ్ళకి యూరోప్లో పంపించాము. లేదు కొంచెం ఏషియాలో చదువుకోవాలనుకున్న వాళ్ళకి ఏషియన్ సైడ్ పంపించాము. But everyone is happy. And ఇంకా కూడా 700 మంది విద్యార్థులు అక్కడే చదువుతున్నారు.
ఓకే సార్, మీరు పంపించిన దేశాలకి ఫీజు స్ట్రక్చర్స్ ఏ విధంగా ఉన్నాయి? చాలామంది ఇప్పుడు ఈ సంవత్సరం పంపించాలనుకున్న పేరెంట్స్కి ఎక్కడెక్కడ ఎంత ఫీజు స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఉంటుంది?
నా దగ్గర కాలేజెస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ₹1,00,000 మినిమం స్టార్టింగ్ అండ్ 5 లక్షల వరకు ఉంది. 5 లక్షల మించి నేను ఎక్కువ ఉన్న ఫీ స్ట్రక్చర్స్ని నేను చూస్ చేసుకోలేదు. Because ₹1,00,000 అనేది మన ఒక పూర్ పీపుల్కి రీచ్ అవ్వాలి కాబట్టి మీరు ₹1,00,000 కాలేజీలో చదివినా అదే ఎడ్యుకేషన్ సిస్టమ్, అదే ఎన్విరాన్మెంట్ ఉంటుంది.
సో 1 lakh అనేది పర్ యానం అంటున్నారు?
పర్ సెమిస్టర్, 6 నెలలకి ఒకసారి, 6 months per semester.
6 months, okay
So and 5 లక్షలు తీసుకున్న అలాంటి ఎడ్యుకేషనే ఉంటుంది.
okay
ఇంకా వాళ్ళకి కొంతమందికి సిటీలో ఉండాలి, కొంతమందికి రూరల్లో ఉంటే నచ్చుతుంది, కొంతమందికి ఎవరి ఇష్టం ప్రకారంగా వాళ్ళకి. కాకపోతే the best కాలేజెస్ని నేను ఆప్ట్ చేసుకుంటా.
ఓకే.
ఆ బెస్ట్ కాలేజెస్కే మనము మంచి ఫీ స్ట్రక్చర్ ఉన్న వాటిని పంపిస్తాం.
సో ఎట్లా అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ మన ఇండియన్ ఫుడ్కి అక్కడ, సో మీరు రష్యాలో ఉన్నారు కదా, యా, అక్కడ ఫుడ్కి ఏంటి మన ఇండియన్ ఫుడ్ అవైలబుల్ ఉందా? అక్కడ క్యాంటీన్ కానీ హాస్టల్ ఫెసిలిటీస్ కానీ ఎట్లా ఉన్నాయి మీకు?
Yes. The Indian food are available in the supermarkets. Plus, we have gas stoves that are available 24/7.
Okay
Like if we can cook our own Indian food, what we like to eat, even at midnight. And plus, we have mess for Indian food, which is around matlab, like very affordable for us, for students like us who can eat.
okay
Like we have lunch, dinner, breakfast included, plus snacks, Indian snacks and everything.
okay.
Like it's comfortable. Food is like very comfortable there.
ఇప్పుడు అక్కడ ఏదైనా మీకు ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, so if face any problem, అక్కడ కేర్ టేకర్స్ ఉన్నారా? మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా కానీ, సో నాకు ఈ సమస్య ఉందని చెప్పినా కానీ, ఇది ప్రాబ్లం ఉందని చెప్పినా కానీ, సో వెంటనే అక్కడ సార్ట్అవుట్ చేసేందుకు టీమ్స్ ఉన్నాయి?
Yes, yes. Actually, sir has a connected team there, so we can reach out to them, or we can directly make call or text sir. He manages there. Like every as such, we don't face any problem. But suppose if you face any problem, sir's team is always available there.
Okay
Yeah, we can reach them anytime.
Okay sir, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు విద్యార్థులను పంపిస్తున్నారు కదా, సో మేజర్గా మీరు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి? అక్కడి నుంచి స్టూడెంట్స్ నుంచి కావచ్చు, లేకపోతే అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే పేరెంట్స్ మీతో మాట్లాడింది కావచ్చు, మీరు సాల్వ్ చేసినటువంటి ఇష్యూస్ ఏమిటి?
అంటే ఎక్కడ నుండి అక్కడ పంపించినప్పుడు చూడడమే కాదండి, వాళ్ళు డిగ్రీ తీసుకొని వచ్చే రోజు కూడా చూస్తాను, వాళ్ళు మళ్ళీ పీజీకి వెళ్ళాలన్న దాని గురించి కూడా ఆలోచిస్తాను. ఇదే కాకుండా వీళ్ళు ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాక వాళ్ళకి ఒక చిన్న ఇష్యూ ఉన్నా కూడా వీల్ టేక్ యాక్షన్. ఎందుకంటే నేను అబ్రాడ్లో చదువుకున్నా, నేను చదువుకున్నప్పుడు నాకు ఉన్న కష్టాలు నష్టాలు, ఒకవేళ నాకు నష్టాలు ఏం లేవు కష్టాలు ఏం లేవు, మైనర్ థింగ్స్ ఉంటాయండి, చేంజెస్ ఏమైనా ఉన్నవి అవి ఏమైనా ఉంటే అవి నేనే సెట్ చేసుకొని.
మీరు ఎక్కడ చదివారు సార్?
నేను యుక్రెయిన్లో చదివాను ఎంబీబీఎస్.
యుక్రెయిన్. ఓ
యుక్రెయిన్లో ఎంబీబీఎస్ చేసినప్పుడు నేను యుక్రెయిన్లో చదివాను, 6 months degree రష్యాలో చేశాను, కజాక్లో చేశాను. I have move all these countries అన్నీ మూవ్ అయిపోయి అక్కడ ఆప్ట్ చేసుకొని లైక్
ఓకే. సో మీకు ఫుల్ ఐడియా ఉంది విదేశాల్లో ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది.
కంప్లీట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అక్కడ ఇంటర్నల్ థింగ్స్ ఏంటి, ఎక్స్టర్నల్ థింగ్స్ ఏంటి, మెడికల్ హెల్త్ మినిస్ట్రీ ఎలా ఉంటుంది, అక్కడ గవర్నమెంట్ ఎలా సపోర్ట్ చేస్తుంది, అవన్నీ కూడా ఐడియా ఉంది నాకు.
ఎస్, మీరు ఇంత బాగా డీల్ చేస్తారు కాబట్టి మీకు ఆల్రెడీ ఐడియా ఉంది, అక్కడ చదువున్నారు కాబట్టి.
అవును.
సో స్టూడెంట్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కూడా మీకు ఐడియా ఉంది. దానికి ఏ ప్రాబ్లం వస్తే దాన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలనేది కూడా మీకు మంచి ఐడియా ఉంటుంటుంది.
అవును.
యా.
దాంట్లో అదే కాకుండా వాళ్ళకి అక్కడ ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఫరెంట్ ఉంటుంది. మన ఇండియన్స్కి ఎట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే మ్యాచ్ అవుద్ది, సూట్ అవుద్ది అనేది కూడా మోస్ట్లీ నేను ఛాన్స్ తీసుకొని ఫస్ట్ పర్సన్ ఉండి యూనివర్సిటీ పర్మిషన్ తీసుకొని have change internal things కూడా చేశాను. మన సాధ్యమైనంత వరకు నేను చేయగలిగినంత నేను చేస్తూనే ఉన్నాను. ఇంకా కూడా వాళ్ళకి ఏమన్నా బెస్ట్ ఇవ్వాలి, ఎందుకు ఒక యుక్రెయిన్లో ఉన్నప్పుడు అన్ని, రష్యాలో ఉన్నప్పుడు కానీ, లేదంటే జార్జియాలో, సెర్బియాలో ఉన్నప్పుడు లైబ్రరీస్ థింగ్స్ కానివ్వండి, ఎస్పెషల్ ఎడ్యుకేషన్ వైజ్గా లైబ్రరీలో మన మెటీరియల్ ఎలా ఉండాలి, మన ఇండియన్ బుక్స్ ఏమైనా పెట్టాలా, లేదంటే హాస్టల్లో వాళ్ళకి వాల్స్ కానీ, కింద మ్యాట్ కానీ, లేకపోతే ఎవరి హీటర్స్ కానివ్వండి, లేదంటే ఫ్రిడ్జ్ కానీ, కెటిల్ కానీ, ఏది ఉన్నా కూడా interior, external thing, internal thing, వాళ్ళ పర్సనల్ థింగ్స్ ఏ ఇష్యూ ఉన్నా everything we to take care.
ఓకే.
ఎందుకంటే స్టూడెంట్కి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని వదిలేసి వస్తారు. సో వీళ్ళు అంటే ఇంటర్మీడియట్ తర్వాత they'll be so matured ఉంటారు. అయినప్పటికీ కూడా కొంచెం గార్డియన్గా సపోర్ట్ కావాలి అన్న వాళ్ళకి 100% అది సపోర్ట్. కొంతమంది చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, నాకు ఎవరు సపోర్ట్ లేకుండా నేను చేసుకున్నాను.
కొంతమందికి హోమ్ సిక్ కూడా ఉంటుంది కదా sir? So parent
home sick ఉన్న వాళ్ళు మోస్ట్లీ హోమ్ సిక్ 99% అయితే చూడలేదండి. ఎవరో ఒకరిద్దరు హోమ్ సిక్ అంటే జస్ట్ వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా అనిపించడము, లేకపోతే కొంచెం ఇంటరాక్ట్ అవ్వలేని వాళ్ళు ఉంటారు కదా.
చూడదు. సార్ ఇంకో విషయం, పేరెంట్స్ కూడా కొంతమంది ఒక సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అవుతుంది, సో ఒకసారి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూడాలి, సో మన లైవ్లో అక్కడ ఏంటి సిచ్యువేషన్ చూడాలని చెప్పి కొంతమంది పేరెంట్స్ అనుకుంటారు. సో ఇలాంటి పేరెంట్స్ మీతో ఈ విషయం పంచుకున్నప్పుడు ఏంటి మీ రియాక్షన్ ఏ విధంగా ఉండేది? వాళ్ళని అక్కడికి పంపించడానికి మేము అక్కడికి వెళ్ళాలి అనుకుంటే కనుక వాళ్ళు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తారు మీరు?
వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ ఎంబీబీఎస్ చేసి జాయిన్ అయ్యేటప్పుడు పేరెంట్ వెళ్ళాలనుకుంటే వాళ్ళతో పాటే పేరెంట్ హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు, పాస్పోర్ట్ ఉంటే చాలు. వాళ్ళు అక్కడ ఉండి ఒక 1 మంత్ 2 మంత్స్ ఉండి స్టూడెంట్ సెటిల్ అయిపోయి, ఇప్పుడు హోమ్ సిక్ అన్నారు కాబట్టి ఆ హోమ్ సిక్ ఉండొద్దు అనుకుంటే ఆ పేరెంట్ని తీసుకెళ్ళిపోయి అక్కడే ఉండి హ్యాపీగా వాళ్ళు అక్కడే స్టే చేసి కొంతకాలం ఉండి పేరెంట్ అంతా స్టూడెంట్ సెట్ చేసుకొని వచ్చేయచ్చు. లేదు నాకు నచ్చలేదు, మా అబ్బాయికి నచ్చలేదు అంటే రిటర్న్ తీసుకొచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే you have an option. ఈ డాక్యుమెంట్ మీకు ఇచ్చేసి హ్యాపీగా మిమ్మల్ని ఇండియా
సో పేరెంట్స్ కూడా ఫుల్లీ సాటిస్ఫై అవుతారు మోస్ట్లీ.
అంటే నేను రెండు ఆప్షన్స్ ఎందుకు చెప్తున్నా అంటే ఇంతవరకు మాకు జరగలేదు. వెళ్ళిన వాళ్ళందరూ హ్యాపీగా వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వచ్చిన వాళ్ళు లేరు.
అవునవును అవును
పేరెంట్సే ఇక్కడ ఉండాలి, మేము ఇక్కడే జాబ్ చేసుకుంటాం, మాకు ఇక్కడ నచ్చింది అన్న వాళ్ళనే చూశాను.
అవునవును. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు కొన్ని వందల మంది స్టూడెంట్స్ని ఆయా కంట్రీస్కి పంపించారు కాబట్టి సో మీ ట్రాక్ రికార్డ్ కనిపిస్తుంది.
వాళ్ళు ఎందుకంటే కంట్రీ క్లీన్గా ఉంటుంది, ప్యూర్ నేచర్ చాలా బాగుంటుంది.
పీస్ఫుల్ ఉంటుంది ఎస్పెషల్లీ.
అవును.
ఇవన్నీ కూడా పేరెంట్స్కి కూడా నచ్చి వాళ్ళు అక్కడే ఉండాలి. ఇప్పుడు మన అందరం ఫామ్ హౌస్ కల్చర్కి అలవాటు పడ్డాం. ఈ ఫామ్ హౌస్ కల్చర్ ఏదైతే పీస్నెస్ కోసం, పీస్ఫుల్ కోసం వెళ్తాం కదా, అలాంటివన్నీ అక్కడ ఉండడం వల్ల చాలామంది పేరెంట్స్ హ్యాపీగా ఇన్ని ఏళ్ళ నుండి పంపిస్తున్నాం. వాళ్ళు చాలా చక్కగా చదువుకుంటున్నారు, వస్తున్నారు, పాస్ అవుట్ అయినారు, హాస్పిటల్లో జాబ్స్ చేస్తున్నారు, ఎవ్రీథింగ్ చాలా అద్భుతంగా ఉందండి.
ఓకే. సో మీకు బ్యాంక్ లోన్స్ అవైలబుల్ కూడా ఉందా?
Yes, we have like bank loans available there, but the fee structure is like very affordable, so we don't need bank loans actually. But if someone belongs from a very lower middle class family, he can apply for bank loans, like student loans, and they get it immediately. And it's not that a big amount that they cannot repay. It's a small amount that they can repay easily. So banks are very helpful.
Okay sir, bank loans చాలామందికి అడుగుతూ ఉంటారు, అవసరం కూడా పడుతుంది. సో అలాంటి వాళ్ళకి మీ కన్సల్టెన్సీ నుంచి ఎలాంటి హెల్ప్ ఉంటుంది?
యా, బ్యాంక్ అంటే ఆధార్ కార్డ్ నుండి ఎవ్రీథింగ్ we support. కాకపోతే బ్యాంక్ లోన్స్కి వచ్చే వరకు కొంతమందికి కొలెటరల్ ఉండకపోవడం కానీ, లేదంటే షూరిటీస్ పెట్టలేకపోవడం కానీ, లేదంటే ఇంకేదన్నా ఉండడం వల్ల కూడా అలాంటి వాళ్ళకు కూడా we are supporting them. ఎందుకంటే ఏ ఆస్తి లేని పేరెంట్ కూడా ఇప్పుడు మనకి వేరే ఇప్పుడు వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ నుండి ఉన్న పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము లోన్స్ ఇప్పించడం జరిగింది. రష్యాకి ఇవానోవా, ఈ అబ్బాయి చెప్పిన ఇవానోవా స్టేట్ మెడికల్ యూనివర్సిటీకి వెళ్ళి కూడా అక్కడ లోన్ లేకుండా చదువుకున్న సందర్భాలు ఉన్నాయి. లేదంటే ఇప్పుడు బష్కీర్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ రష్యాలో, సౌత్ ఉరాల్ కానివ్వండి, ఎరస్లావ్ కానివ్వండి, ఇవన్నీ యూనివర్సిటీస్లో చదువుకుంటున్నారు. అండ్ సెర్బియా, జార్జియాలో కూడా లోన్స్ అనేవి అవి మేము we are taking care అండి. ఎందుకంటే వాళ్ళకి పాస్పోర్ట్ ఇబ్బంది ఉన్నా, వాళ్ళకి లోన్ ప్రాబ్లం ఉన్నా, డాక్యుమెంట్ ఏ ఇష్యూ ఉన్నా కూడా అది చేస్తాం.
ఓకే.
అది చేసినప్పుడు ఇంకా వీసా అనేది అసలు not at all a matter. Visa will take care of the student visa, 100% visa. ఇక్కడ రిజెక్షన్స్ ఉండవు. అండ్ ఇక్కడ కంప్లీట్గా వీళ్ళు వెళ్ళినాక డైరెక్ట్ ఎంబీబీఎస్ఏ చేస్తారు. ఎటువంటి థింగ్స్ కూడా
ఓకే సార్, మీ కన్సల్టెన్సీ నుంచి గర్ల్స్ స్టూడెంట్స్ కూడా వెళ్తూ ఉంటారు.
అంటే
సో గర్ల్స్ స్టూడెంట్స్ సెక్యూరిటీ పర్పస్లో ఏం చెప్తారు?
మా దగ్గర ఇప్పటివరకు 100లో 85 students will be girls ఉంటుందండి. ఎందుకంటే ఎందుకు ఇప్పుడు నా దగ్గర జాయిన్ అయిన అమ్మాయిలు కూడా మొన్న ఫారినర్ వచ్చినాడు, ఆయన వచ్చిన రోజు కూడా ఆల్మోస్ట్ 10 అడ్మిషన్స్ అయినాయి.
ఓ
అందులో 10 అడ్మిషన్స్ స్పాట్ అడ్మిషన్స్లో 9 people are girls only. So వాళ్ళకి ఎక్కువ అవేర్నెస్ ఉంది అబ్రాడ్కి వెళ్ళాలి, చదువుకోవాలి అని. సో ఇంకా మన దగ్గర అయితే మంచి పాజిటివ్గా ఉందండి.
ఓకే, సెక్యూరిటీ విషయంలో పేరు పెట్టాల్సిన పని లేదు.
అవన్నీ ఉమెన్ డామినేటింగ్ కంట్రీ కాబట్టి సెక్యూరిటీ వైజ్ ఎటువంటి ఇష్యూ ఉండదు.
Okay.
It's absolutely safe place. 12 గంటలకు వెళ్ళినా కూడా మీ జోలికి ఎవరు వచ్చే వాళ్ళు ఉండరు. సో మన పని మనం చేసుకోవడం, చదువుకోవడం అంతే, అంతకుమించి.
ఓకే, సో ఇట్లయితే మీరు 1 year నుంచి రష్యాలో ఉన్నారు. సో మంచి ఎడ్యుకేషన్ మీకు అందుతుంది. సో ఫైనల్గా how do you feel about this consultancy?
Like this consultancy has been great since day one. They have been very helpful.
Like in all terms, rather it be visa, rather it be passport, or any other problems related to documentation, studies, living, hostel, food, anything.
Okay.
Sir's team, sir has been very helpful. Like they are always available 24/7, even if you call them, text them. So we can trust sir's consultancy blindly. Like there is no scam, scandal as such, frankly speaking.
Okay.
Yes.
So 100% genuine consultancy.
Yes, 100% general consultancy.
Yeah.
Like I've been with sir since 1 year. Like it's very like pretty normal, pretty cool as such.
Okay.
Yes, there is no problem I faced as such.
Yeah. Yeah. Sir, ఫైనల్గా మీరు చెప్పండి, పేరెంట్స్కి, చాలామంది పేరెంట్స్ తమ పిల్లల్ని విదేశాలకు పంపించి ఎంబీబీఎస్ డాక్టర్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఏ దేశానికి పంపించాలి, ఏ కన్సల్టెన్సీని అప్రోచ్ కావాలని చెప్పి కొంత డౌట్ ఉంటుంది. అలాంటి పేరెంట్స్కి మీరేం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
నేను నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను పేరెంట్స్తోనే వస్తాను కావాలంటే.
Oh nice.
And అద్భుతంగా మీకు కూడా పేరెంట్స్ని డైరెక్ట్ అడిగితే బాగుంటుంది ఆ క్వశ్చన్, నేను నన్ను కన్నా. అండ్ మోరో నేను కూడా ఓకే, మీరు నన్ను క్వశ్చన్ అడిగారు కాబట్టి సమాధానం ఇవ్వాలి. పేరెంట్స్కి అయితే వాళ్ళు మన దగ్గర జాయిన్ అయినప్పటి నుండి ఎవరికి ఎటువంటి ఇష్యూ లేదు. ఒక పేరెంట్ నన్ను ఫారెన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా వీసా వేసి పంపించి అక్కడే సెటిల్ అయిన పేరెంట్స్ ఉన్నారు. వీళ్ళు వెళ్ళి అక్కడే ఉండి వాళ్ళు చదివే వరకు ఉన్న పేరెంట్స్ ఉన్నారు. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు వెళ్ళి సపోర్ట్ ఇవ్వాల్సిన పేరెంట్స్ ఉన్నారు. అండ్ లేదు మీ మీద మాకు నమ్మకం ఉంది సార్, మీరే అన్ని చూసుకోగలుగుతారు అని పంపించిన పేరెంట్స్ ఉన్నారు. సో ఇన్ని రకాల పేరెంట్స్ ఉన్నప్పుడు అందరూ ఒకేలా ఉండరు కాబట్టి ప్రతి పేరెంట్కి వాళ్ళకు అనుకూలమైనవన్నీ చేయడం నా వృత్తి కాబట్టి I'm doing that అనమాట.
Yeah.
So ఎవరికి ఏది కావాలన్నా నేను ఇవ్వడానికి రెడీ. దేనికి కూడా నేను నాముష్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను వెనక్కి తగ్గేది లేదు. ఇప్పుడు ఎప్పుడైనా చేస్తాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంటర్కి ఇప్పుడు ఎంబీబీఎస్ చేయడానికి ఫస్ట్ 3 థింగ్స్ ఏంటంటే, మీరు ఇంటర్ క్వాలిఫై అయ్యి జస్ట్ 50% పర్సంటేజ్ అబవ్ ఉన్న వాళ్ళు ఎంబీబీఎస్కి వెళ్ళొచ్చు. నీట్ క్వాలిఫై ఉంటే సరిపోతుంది, మీరు ఎంబీబీఎస్కి వెళ్ళొచ్చు. అంతేకాకుండా మీకు ఎటువంటి ఒకవేళ ఇప్పుడు లాంగ్ టర్మ్స్ చేసుకొని ఏజ్ ఎక్కువైపోయిందని ఫీల్ అవ్వడం అలాంటివి ఉన్న వాళ్ళు, లేకపోతే డబ్బులు లేకుండా చేయలేను అనుకున్న వాళ్ళకి మనకి చాలా తక్కువ కాలేజ్, తక్కువ బడ్జెట్లో ఉన్న కాలేజెస్ ఉన్నాయి.
Okay.
The best colleges మనం ఇచ్చి వాళ్ళకి అబ్రాడ్ ఎంబీబీఎస్ చేసేలాగా.
Okay sir, final question. ఇప్పుడు మీ ద్వారా వెళ్ళిన స్టూడెంట్స్ అక్కడ ఎంబీబీఎస్ కోర్స్ కంప్లీట్ చేశారు, చేసి ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా టెస్ట్ రాయాల్సిన అవసరం ఉందా? ఇండియాలో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ డాక్టర్ కావాలంటే టెస్ట్ పాస్ కావాల్సిన అవసరం ఉంది కదా?
ఇక్కడికి వచ్చాక వాళ్ళు ఎంసీ, ప్రస్తుతానికి ఎంసీఏ ఎగ్జామ్ ఉందండి, ఫ్యూచర్లో నెక్స్ట్ అవుతుంది. ఫ్యూచర్
మీ స్టూడెంట్స్ సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంది? This my question.
మా స్టూడెంట్స్ 100% సక్సెస్ రేట్ అంట నేనైతే. ఎందుకంటే చదివిన ప్రతి విద్యార్థి మనం ఇచ్చిన మెటీరియల్ కానివ్వండి, అక్కడ ఎడ్యుకేషన్ కానివ్వండి, యూటిలైజ్ చేసుకున్న ప్రతి student he is a successful doctor in India right now. చెప్పాను ఇందాక, మా పార్ట్నర్స్ కూడా they are doctors, they are graduated in abroad. So మేమందరం సక్సెస్ఫుల్ అయినాం కాబట్టి ఒక హాస్పిటల్ పెట్టి హాస్పిటల్ నడిపించి మన విద్యార్థులకు అక్కడ ప్రాక్టికల్ క్లాసెస్ ఇవ్వగలుగుతున్నాం.
ఓహో.
సో ఇటువంటి మంచి అవకాశం మేము ఇవ్వగలుగుతున్నాం అంటే రేపు మా స్టూడెంట్స్ కూడా మంచి డాక్టర్స్ అయ్యి వాళ్ళ జూనియర్స్కి ఇలాంటి hospitals, multi special hospitals start చేసి ట్రీట్మెంట్ పేషెంట్స్కి ఇవ్వాలి, వాళ్ళ జూనియర్స్కి ఒక ఐడియా, నాలెడ్జ్ ఇవ్వాలి, 10 మందికి హెల్ప్ చేయాలి అనే ఇంటెన్షన్తోనే ఇదంతా ఇనిషియేట్ చేసాం.
ఓకే, మీరు డాక్టర్స్ కాబట్టి డాక్టర్ కావాలనుకున్న వాళ్ళకి ఎలాంటి ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుంది, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది, ఎక్కడ చదివితే బాగుంటుంది మీకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. సో డెఫినెట్గా స్టూడెంట్స్కి నిజంగా ఒక మంచి ప్లాట్ఫామ్లా కనిపిస్తుంది నాకైతే పర్సనల్గా చెప్పాలంటే MPR global education consultancy. So చూశారు కదా, సో డాక్టర్ ప్రదీప్ రెడ్డి గారు చెప్తున్నారు డెఫినెట్గా ఇక్కడి నుంచి మేము పంపించిన స్టూడెంట్స్ 100% సక్సెస్ రేట్తో ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా డాక్టర్గా స్థిరపడ్డ స్టూడెంట్స్ మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రాక్టికల్ వర్క్స్ కూడా మా హాస్పిటల్స్లోనే జరుగుతున్న పరిస్థితులను కూడా చాలా చక్కగా చెప్తున్నారు. అక్కడ ఏ విధంగా ఫీజు స్ట్రక్చర్ ఉంది, అక్కడ ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి, అక్కడ స్టూడెంట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారో ఇక్లక్ మాటల్లోనే మనకు అర్థమవుతుంది. సో డెఫినెట్గా నేను కూడా మీకు మాటిస్తున్నాను, ఎంపీఆర్ గ్లోబల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీని సంప్రదించండి. మీ పిల్లల్ని ఈ కన్సల్టెన్సీ ద్వారా మీరు పంపిస్తే కనుక డెఫినెట్గా 100% విజయం సాధిస్తారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ పేరెంట్స్తో కూడా వస్తామని చెప్తున్నారు డాక్టర్ గారు. సో పేరెంట్స్తో వచ్చిన తర్వాత ఆ పేరెంట్స్ స్పందన కూడా మనం తెలుసుకుందాం. Thank you.